ఈ వీడియో పార్ట్ 2గా మీ ముందుకు వస్తుంది. ఇది మొదటి భాగం కంటే కూడా చాలా అద్భుతంగా ఆధ్యాత్మికంగా ఉండబోతుంది. ఎందుకంటే ఇందులో భక్తి పాటలతో పాటు మేము అనుభవించిన కొన్ని అద్భుత ఘట్టాలను మీరు చూడబోతున్నారు. ముఖ్యంగా ఈ వీడియోలో భజనలు జరుగుతున్నప్పుడు మా అక్కగారికి నాగమ్మ పూనకం రావడము, ఆ తల్లి మహిమలు చూడటము, ఆ దృశ్యాలు చాలా బాగుంటాయి. ఈ ఆధ్యాత్మిక అనుభూతిని మీరు కూడా పొందాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ దృశ్యాలు మిమ్మల్ని భక్తి సాగరంలో ముంచుతాయని చెప్పేసి ఆశిస్తున్నాను.
வெள்ளிக்கிழமை கிராமத்துக்கு ஓடி வந்த சக்திவேல், ஓம் சக்தி பூஜையில ஓடி வந்த சக்திவேல்.
కొంచెం గమ్మునరా.
ఓం శక్తి గోవిందా గోవిందా.
ఎవరు మీరు? గోవిందా గోవింద రాధా ఆనందమే నాగాలమ్మ నువ్వు చెప్పు. నాగాల చెప్పు. ఎవరు నాగదేవత? నాగమ్మ తల్లి అమ్మ నాగలోకమున.
ఆడు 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 రాజా, ఆడు రాజా, ఆడు రాజా ఓ నాగరాజా, ఆడు రాజా కొండాడు రాజా.
ఈ దృశ్యాన్ని ఒకసారి గమనించండి. భక్తి పార్వేశంలో ఉన్నప్పుడు ఆదిశక్తి తన బిడ్డల ద్వారా ఎలా దర్శనమిస్తుందో చెప్పడానికి ఇది ఒక నిదర్శనము. భక్తి పాటల మధ్య అక్కగారి నాగమ్మ పూనడము, ఆ రావడం చూస్తుంటే మా అందరికీ ఒళ్ళు ఒకసారిగా గగురుపొడిచిందండి. నిజం చెప్తున్నా, అక్కగారు వెలుగుతున్న కర్పూర హారతిని అలా నోటితో తినేస్తుంటే చూస్తున్న మాకు ఒక్క నిమిషం గుండె ఆగినంత పనైంది. మనసులో ఎక్కడో చిన్న భయం వేసినా ఆ తల్లి మహిమ అని అర్థమయ్యాక అందరం భక్తితో నమస్కరించాము. అదే సమయంలో మా గురుశక్తి కూడా అమ్మవారు పునడం చూస్తుంటే వాతావరణమే మారిపోయింది. అది కూడా మీకు చూపిస్తానండి క్లియర్ కట్గా. ఇది ఒక విభిన్నమైన మర్చిపోలేని అనుభూతి అండి. మీలో ఎవరికైనా ఇలాంటి ఆధ్యాత్మిక అనుభవాలు ఎదురైతే తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో అయితే మాతో పంచుకోండి. మీ అనుభవాలని వినాలని మేము కూడా ఆశిస్తున్నామండి.
అమ్మ తీసింది. కొంచెం పట్టుకో, గట్టి పట్టు. అయ్యో, ఆడ చిన్నదిగా వేయాల, చిన్నదిగా వేయాలి ఎప్పుడు కానీ.
నేను చెప్పలా పట్టుకోండి.
ఓం శక్తి అమ్మవారిని మా మాల దీక్షలో మేమైతే దండుమారమ్మ ఆలయంలో అయితే ప్రతిష్టాపించామండి. మా ఊర్లో 2 ఆలయాలు ఉన్నాయి, దండుమారమ్మ, పెండ్లిగంగమ్మ అని చెప్పేసి. అక్కడైతే అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రతిష్ఠించాము. ఈ కార్యక్రమం ఎంత దివ్యంగా జరిగిందో మీరు చూశారు కదా, చూపిస్తానండి మీకు ఇంకా క్లియర్ కట్గా. ఇక అసలైన ఘట్టం మొదలైందండి. ఈరోజు మేము ఇరుముడి కట్టుకొని మేల్మరువత్తూరుకి అయితే ప్రయాణం కాబోతున్నాము. అది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు నేను క్లియర్గా చూపిస్తానండి. ఎక్కడ స్టార్ట్ అయ్యాము, ఎలా వెళ్ళాము, మేల్మరువత్తూరుకి ఎలా రీచ్ అయ్యాము అని చెప్పేసి మేము చూపిస్తాను మీకు క్లియర్ కట్గా. ఆ ఆదిశక్తిని దర్శించుకుని ఆ పవిత్ర యాత్ర విశేషాలను కూడా మీకు వీడియో రూపంలో అందిస్తానండి. ఆ వీడియోని అసలు మిస్ అవ్వకండి. ఆ వీడియో మీరు మిస్ కాకూడదు అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you so much. ఇక ఇప్పుడు అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన పంచామృత తయారీ ఘట్టం అండి. ఈ 5 ద్రవ్యాలను కలయిక మన శరీరంలో పంచేంద్రియాలను శుద్ధి చేస్తుందని చెప్పేసి పెద్దల మాట. చూడండి, ఇక్కడ మనమైతే ఆవు పాలు, గడ్డ పెరుగు, సుగంధ భరితమైన తేనె, స్వచ్ఛమైన నెయ్యి మరియు అరటి పండ్లు వీటన్ని కలిపి పంచామృత సిద్ధం చేస్తున్నామండి. ఆ సామాగ్రిని చూస్తుంటేనే మనసుకి ఎంతో తృప్తిగా ఉంది. ఈ పంచామృత అభిషేకం చూసినా ఆ ప్రసాదాన్ని స్వీకరించిన మన జన్మ ధన్యం అవ్వాల్సిందే అండి. మనం పంచామృతం గురించి మాట్లాడుకుంటే పంచామృతంలోని 5 ద్రవ్యాలండి. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర. ప్రకృతిలోని 5 తత్వాలకు మరియు మన శరీరంలోని పంచేంద్రియాలకు ప్రతీకాలు. వీటితో అభిషేకం చేయడం వల్ల మన అంతరాత్మ శుద్ధి అవుతుందని చెప్పేసి భక్తుల ప్రగాఢ నమ్మకం అండి.
చాలా వదిలే ఇంకా.
ఆధ్యాత్మికంగానే కాకుండా ఆయుర్వేద పరంగా కూడా పంచామృతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అమ్మవారి చరణాలు తాకి వచ్చిన పంచామృత తీర్థం సర్వరోగ నివారణిగాను, జ్ఞాపక శక్తిని, రోగనిరోధక శక్తిని పెంచుతుందని చెప్పేసి ఆ పంచామృతానికి ఆ శక్తి ఉంటుందని చెప్పేసి భక్తులు భావిస్తారండి. పంచామృతంలో కలిపే తేనె జీవితంలోని తీపిని, సంతోషాన్ని, నెయ్యి విజ్ఞానాన్ని, పెరుగు ఆరోగ్యాన్ని సూచిస్తాయి. అదేవిధంగా ఆ మిశ్రమంతో అమ్మవారిని అభిషేకం చేయడం అంటే మా జీవితంలో కూడా పంచామృతం లాగానే పరిపూర్ణం చేయమని వేడుకోవడం అండి. అభిషేకం పూర్తయ్యాక ఈ పంచామృతాన్ని ప్రసాదంగా స్వీకరించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా మేల్మత్తూరు సంప్రదాయంలో భక్తులే స్వయంగా ద్రవ్యాలను సిద్ధం చేసి అమ్మవారికి సమర్పించడం ఆ తల్లి మనకు ఒక విడదీయలేని బంధాన్ని అయితే ఏర్పడుతుందండి. చూసారు కదండి, ఈ పంచామృతాన్ని చూస్తుంటేనే మనసు భక్తితో నిండిపోతుంది. పాలు మనసును తెల్లగా, పెరుగు మన స్థిరత్వాన్ని, అదేవిధంగా నెయ్యి మన విజ్ఞానాన్ని పెంచాలని కోరుకుంటూ ఈ పవిత్ర మిశ్రమాన్ని సిద్ధం చేశామండి. ఈ పంచామృత అభిషేక దర్శనం మీ జీవితాల్లో సకల దోషాలను తొలగిస్తుందని చెప్పేసి మనసారా అమ్మవారిని కోరుకుంటున్నాను. నేనేమన్నా తప్పుగా మాట్లాడంటే క్షమించండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మా శక్తమ్ములు చామంతి పువ్వులు, అదేవిధంగా రవికలు అన్నీ కూడా అరేంజ్మెంట్ చేస్తున్నారు. నార్మల్గా చామంతి పువ్వులు స్వచ్ఛతకు మరియు భక్తికి నిదర్శనం అండి. ఈ దండలను ధరించడం ద్వారా స్వాములు మనసు చామంతి వలె కోమలంగా, సుగంధ భరితంగా మారుతుందని నమ్మకము. ఈ పూలు వచ్చేసి ఆశీర్వచనానికి ఉపయోగపడతాయండి. మండల దీక్షలో ఉన్న స్వాములకు ఈ ఆశీర్వచనం ఒక గొప్ప మానసిక బలాన్ని ఇస్తుంది. వారు ఇరుముడి ప్రయాణం మరియు యాత్ర మరియు ఈ యొక్క మాల దీక్ష కూడా సుఖవంతంగా సాగడానికి గురువు గారు ఇచ్చే, అంటే గురుస్వాములు ఇచ్చే రక్షణ కవచంలా ఉపయోగపడుతుందండి. ఈ దండలను ముందుగా అమ్మవారి చరణాల వద్ద ఉంచి, అదేవిధంగా ఆ పూలను కూడా అమ్మవారి చరణాల దగ్గర ఉంచి పూజించి ఆ తర్వాత స్వామివారు వేస్తారండి. అంటే ప్రతి స్వామి ఆ తల్లి ఆశీస్సులు నేరుగా పొందుతున్నట్లా భావిస్తారు. అక్కడ భజనలో కూర్చున్నారు కదండి స్వామివార్లు అందరూ కూడా వరుసగా కూర్చున్న స్వాములకు గురుస్వామి గారు వచ్చి ఒకరి తర్వాత ఒకరు వారికి అయితే ఆశీర్వచనాలు అయితే అందిస్తారండి. అక్కడ ఒక గొప్ప సానుకూల ప్రకంపనలు అయితే ఏర్పడతాయి. అది అయితే మాకు చాలా ఆనందంగా అనిపించిందండి.
హరిహర సుతరే శ్రీ వైకుంఠ స్వామియే శరణం అయ్యప్ప శరణం ఆదిశేష అనంత శయన శ్రీనివాస వెంకటేశ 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 పాహిమాం వెంకటేశ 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 పాహిమాం వెంకటేశ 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 పాహిమాం.
శ్రీనివాస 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 రక్షమం
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ
వెంకటేశ పాయి
శ్రీనివాస రక్షమం వెంకటేశ పాయిమం శ్రీనివాస రక్షమం
వెంకటేశ పాయి
శ్రీనివాస రక్షమం శ్రీనివాస రక్షమం
శ్రీనివాస పాయి వెంకటేశ రక్షమం
శ్రీనివాస పాయిమం వెంకటేశ రక్షమం ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
రాముడు
వస్తున్నాడు రామాభజే మా దేవుడు వస్తున్నాడు రామాభజే వస్తున్నాడు రామాభజే మా దేవుడు వస్తున్నాడు రామాభజే. రాముడు వస్తున్నాడు
ఆడవాడ తీరు
రాముడు వస్తున్నాడు
వీధి వీధి తిరిగి తిరిగి
రాముడు వస్తున్నాడు
పూలహారాలతోటి
రాముడు వస్తున్నాడు
సీతమ్మ తల్లితోటి
రాముడు వస్తున్నాడు
ఆంజనేయ స్వామితోటి
రాముడు వస్తున్నాడు
రాముడు వస్తున్నాడు రామాభజే నా దేవుడు వస్తున్నాడు రామాభజే.
రాముడు వస్తున్నాడు రామాభజే మా దేవుడు వస్తున్నాడు
వెండి కరువు సాగుతోటి
రాముడు వస్తున్నాడు
వెండి కరువు సాగుతోటి
రాముడు వస్తున్నాడు
కోలాట రాజుకుంటూ
రాముడు వస్తున్నాడు
పల్లకిలో
రాముడు వస్తున్నాడు
పల్లకిలో
రాముడు వస్తున్నాడు.
అగ్నిపర్వ సాగుతోటి రాముడు వస్తున్నాడు రామాభజే నా దేవుడు వస్తున్నాడు రామాభజే.
రాముడు వస్తున్నాడు రామాభజే మా దేవుడు రామాభజే.
అయ్యప్ప భజనలకి
రాముడు
గురుస్వామి సాగుతోటి
శక్తితోటి శక్తితోటి ఆలోచిత శక్తులతోటి ఆలోచిత శక్తులతోటి శక్తి పనిలాగే పిల్లలు శక్తితోటి పిల్లలు శక్తితోటి రొంపిచర్ల శక్తితోటి రొంపిచర్ల శక్తితోటి రాముడు వస్తున్నాడు రామాంబకే, మా దేవుడు వస్తున్నాడు రామాంబకే. అమ్మ శక్తి భజనలోకి
ఆ?
స్వామి పాడుతున్నావా, గిరిలో నిలచి అయ్యప్ప భక్తుల చేతినున్నావా స్వామి. భక్తుల స్వామి శబరి నిలయారా, శబరి భక్తుల మురారగింప
ఏంటి?
శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడు కాదంటారు, శివుడే దేవుడు కాదంటారు, శివస్మరణే చేయొద్దంటారు.
చూడండి, ఈ వీడియో కోసం దాదాపు నేను 2 నుంచి 3 గంటలు షూటింగ్ చేశాను. యూట్యూబ్ వీడియో షూటింగ్లో నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదండి, ఇది ప్రారంభ దశ మాత్రమే. అందుకే ఎడిటింగ్లో కానీ వీడియోలో కానీ అక్కడక్కడ కొంచెం ల్యాగ్, లెంత్ అనిపించినా నన్ను పెద్ద మనసుతో క్షమిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నానండి. మీ సలహాలు, సూచనలు నాకు ఎంతో బలాన్ని ఇస్తాయి. రాబోయే వీడియోలో ఇంకా మంచి క్వాలిటీతో, మంచి కంటెంట్తో మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తాను. నా ఈ చిన్న ప్రయత్నాన్ని ఆదరిస్తారని చెప్పేసి నమ్ముతున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.